Hi hello everyone, good morning. ఈరోజైతే ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను నేను. అదేంటంటే, ఎప్పుడు ఏ పని చేసినా ఎవరైనా కానీ తను ఎదట వాళ్ళతో పోల్చుకోవద్దు. ఎవరు చేయగలిగిన సత్తా తగ్గట్టు వాళ్ళు చేయగలరండి ఏదైనా కానీ. వాళ్ళంత చదువుకున్నారు, నేను ఇంతే చదువుకున్నా, దానికి సూట్ అవుతుందా లేదా, వాళ్ళలా నేను చేయగలనా లేదా ఏదైనా అని, వాళ్ళకి అంత ఏజ్ ఉంది, నాకు ఇలా చేయగలనా, నా ఏజ్ సరిపోతుందా, ఏజు చదువు ఎప్పుడు కంపేర్ చేసుకోవద్దండి. వయసు చదువు కంపేర్ చేసుకోవద్దు. ఎవరికి ఉండే టాలెంట్, ఎవరికి ఉండే తెలివితేటలు వాళ్ళకు ఉంటాయి. ఒకరు ఏదో చేశారని వాళ్ళతో వద్దు. మీకు ఎంత చేయగలిగితే దాన్నే చేసుకోండి, ఆ వర్కే చేయండి. ఏ పనన్నా ఏది చేసేటప్పుడన్నా కూడా వాళ్ళలాగే నేను చెయ్యాలనుకోవద్దు, అది చాలా పొరపాటు. లేదు నా వల్ల కావట్లేదు, నేను చేయలేకపోతున్నాను, అవుతుందో అవదో అది కూడా వద్దండి. మీ ధైర్యాన్ని మీరు కోల్పోతే ఏ పని కూడా చేయలేరు ఎప్పుడైనా కానీ.
తోటకూర అయితే కడిగేసి పక్కన పెట్టేసుకున్నాం కదా ముక్కలు. ఇంకా అది కడిగేసి కుక్కర్లో యాడ్ చేసేద్దామండి. పప్పు యాడ్ చేసి పప్పు కడిగేసుకుందాం. ముందు ఒక గ్లాస్ పప్పు వేసి యాడ్ చేసి పప్పు కడిగేసుకుందాం. కడిగేసుకున్నాం కదా పప్పు. తర్వాత తోటకూర కూడా కడిగేసుకుందామండి. ఆల్రెడీ కడిగి పెట్టుకున్నా, మళ్ళీ ఒకసారి కడిగేసుకుందాం, ఇసుక ఏమన్నా ఉంటే పోతుంది. తోటకూర యాడ్ చేసి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటాలు అయితే నేను కొంచెం ఎక్కువ వేస్తానండి. పులుపుగా ఉంటుంది, కొంచెం టేస్ట్ బాగుంటుంది. యాక్చువల్లీ టమాటాలు ఫ్రిడ్జ్లో పెట్టకూడదండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బయటే పెట్టుకుంటే టమాటాలు మంచిదండి. కాయగూరలు అన్నీ ఫ్రిడ్జ్లో పెడతాం కానీ టమాటాలు అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టనండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు అన్నీ కట్ చేసేసుకొని కారం కూడా యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టేద్దామండి. ఒక 3 విజిల్లు వస్తే అయిపోతుంది. 3-4 కుక్కర్ని పెట్టండి. 3-4 విజిల్లు, ఒక్కొక్క కుక్కర్ ఒక్కొక్కలా ఉంటుంది కదా, చూసేద్దాం. ఏ పని చేసేటప్పుడు ఎవ్వరు కూడా సిగ్గుపడొద్దండి. ఈ పని నా వాళ్ళు చూస్తే ఏమనుకుంటారో, వాళ్ళంటే ఏమంటారో, ఎలా కామెంట్ చేస్తారని చేసే పనిలో సిగ్గుపడితే ఎవ్వరు కూడా ముందుకు వెళ్ళలేరండి. ఏ విషయంలో కూడా ఎవ్వరు ఏమన్నా కానీ ఏ విషయానికైతే సిగ్గుపడొద్దు, పట్టించుకో.
కట్ చేసి పెట్టేసుకున్నానండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీని. అవన్నీ యాడ్ చేసేసి కారం యాడ్ చేసి వాటర్ వేసి కొంచెం కలిపేసుకొని పెట్టేసుకుందామండి స్టవ్ మీద. 3 విజిల్లు ఇలా పెట్టేసుకోండి. కొంతమంది కుక్కర్ ఒక్కొక్కలా వస్తుంది కదా, నాకైతే 3 విజిల్లు అయిపోతుందండి. అయిపోయింది చూసారా. ఇది కొంచెం గరిటె ఇలా మెత్తగా మదిపేద్దామండి. పోపు అయితే పెట్టేసుకుందాం. తగినంత సాల్ట్ వేసి పోపు పెట్టేసుకుందాం. తగినంత అయితే సాల్ట్ వేసేసుకుందామండి. చూసారా, టేస్టీ టేస్టీ తోటకూర పప్పు హెల్త్కి కూడా మంచిది కదండి. తోటకూరంగా ఫ్రై చేసి తోటకూరంగా వండితే పిల్లలు తినరండి. అది పప్పుతో అయితే మిక్స్ చేస్తే ఎలా అన్నా తింటారు. అది పక్కనే సైడ్ చేయలేరు కాబట్టి పోపు అయితే పెట్టేసుకుందాం రండి. నచ్చిందా తోటకూర పప్పు? ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. మీరు చూసే ఈ వీడియోలో ఏ కంటెంట్లో మీకైతే ఏమాత్రం ఎక్కడన్నా ఏ విషయంలో అన్నా నచ్చినట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కడాయిలో ఆయిల్ వేసుకున్నామండి. కొంచెం 2 వెల్లుల్లి రెబ్బలు వేసేసుకుందాం. వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాక పోపు వేసేసుకుందాం అండి. పోపులన్నీ కలిపేసి వేసుకుందాం. కొంచెం పోపు వేగిన తర్వాత కరివేపాకు యాడ్ చేసుకుందాం. అయిపోయింది చూసారా, పోపు అయితే వేగిపోయింది, తాలింపు వేగిపోయింది. ఇప్పుడు కరివేపాకు యాడ్ చేసుకుందాం. రీసెంట్గా అండి ఈ మధ్యకాలంలో ఓటీపీలని కాల్స్ బ్యాంక్ నుంచి అని ఇంకా వేరే వేరే అని చెప్పేసి ఓటీపీ చెప్పమని డీటెయిల్స్ అడిగి మెసేజ్లు అవి పెడుతున్నారండి. లింకులు అయితే ఎవరు ఓపెన్ చేయొద్దు. మా ఊళ్ళో అయితే రీసెంట్గా రిటైర్ ఉద్యోగి దగ్గర 1,40,00,000 వరకు అయితే స్కామ్ వాళ్ళు దోచుకున్నారండి. ఎటువంటి ఓటీపీ మాత్రం ఎవ్వరికీ చెప్పొద్దండి. ఓటీపీ అడిగితే అది రీజన్ ఏంటో తెలుసుకోండి, కానీ బ్యాంక్ నుంచి అన్నా కూడా ఓటీపీలు అయితే మాత్రం అస్సలు చెప్పొద్దు ఎవరు. కరివేపాకు అయితే యాడ్ చేసుకున్నాం కదా, పప్పులో యాడ్ చేసుకుందాం. అయిపోయింది ఎంతో టేస్టీ టేస్టీ తోటకూర పప్పు. ఓకే ఫ్రెండ్స్, నచ్చిందా? ఒక లైక్ చేయండి. Bye bye. అయిపోయింది టేస్టీ టేస్టీ తోటకూర పప్పు రెడీ అయిపోయిందండి. Okay friends, bye bye.